ఒకటి పండుడేగ. ఆ డే ఆ పందెం కోళ్ళు రెండు కొట్టుకుంటానే ఉన్నాయి ముప్పై ఐదు సంవత్సరాలు. మరి కులాలు విడదీసి మరీ కొట్టుకున్నాయి ఆ పందెం కోళ్ళు. ఆ పందెం కోళ్ళు కొట్టుకుని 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 అలిసిపోయి ముసలివయ్యి మరి అవి రెండు ఓ చోట కలిసి మనం మనం కొట్టుకోవద్దు, మనిద్దరం చిలకా గోరింకల్లా ఉందాం, చిలకా గోరింకల్లా ఉండి ఎలాగ రామచంద్రపురం నియోజకవర్గ వర్గం ప్రజలు మన వెనకాల గొర్రెల్లో వచ్చేస్తారు, మన ఇద్దరం కలిసిపోతే అని ఒక అత్యుత్సాహంతో ఇద్దరు కలిసిపోయారు. మరి చిలక గోరింకని అడిగింది, నువ్వు నాకు సపోర్ట్ చేయి, నా కొడుకుని నగ్గించు అని. మరి ఆ గోరింక అడిగింది, మండపేటలో మీ వర్గం ఉంది కదా, నాకు సపోర్ట్ చేయి అని అడిగింది. వీళ్ళిద్దరూ కలిపి ఆత్మీయ కలయిక నెట్టారు. అప్పుడు బుద్ధి చెప్పారు జనం అందరూ, మీరు దేనికి పడిపోతే, మీరు ఏ పార్టీకి పడిపోతే ఆ పార్టీకి మీ కూడా రావటానికి మేము ఎర్రిబాగుల వాళ్ళం కాదు, ఇంకా పక్కెళ్ళి ఆడుకోండి అన్నారు. అంతేనా? మరి అలాగే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో తోట త్రిమూర్తులు గారిని ఓడించమని పవన్ కళ్యాణ్ గారు ఆదేశించినప్పుడు జన సైనికులందరూ కూడా కలిసికట్టుగా ఆయన్ని ఓడించడం జరిగింది. అవునా కాదా? అవునా కాదా? మా ఆ తర్వాత ఆయన పార్టీ ఫిరాయించి ఫ్యాన్లోకి వెళ్ళి అనేక మంది జన సైనికుల్ని కేసుల ద్వారా ఇబ్బంది పెట్టాడు ఆయన. అయినా మీరు భయపడ్డారా? భయపడ్డారా? భయపడటానికి మామూలు సైనికుల, జన సైనికులు ఇక్కడ రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో వచ్చారు ఇక్కడికి. మరి ఈ చిలక గోరింక కలిపి ఏమనుకున్నాయంటే, జెండా పట్టేవాడే లేడు ఇటు తెలుగుదేశంలో కానీ, ఇటు జనసేనలో కానీ, బీజేపీలో కానీ, మా మీ ఇద్దరం కలిసిపోయాం కాబట్టి జెండా పట్టేవాడే లేడని ఓ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఆ ఫ్యాన్ స్విచ్ లే ఫ్యాన్ స్విచ్ వేసేవాడే లేడు. మరి నేను ఒకటే ఈ సభావేదికగా చెప్తా ఉన్నాను, ద్రాక్షారామ గుడి భీమేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నాను, మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ తాత కానీ ఇలాంటి సభ ఒకటి పెట్టి ద్రాక్షారామ సెంటర్లో నిరూపించుకోండి. దేనికైనా నేను సిద్ధం, పోటీ నుంచి వైదొలుగుతాను, మీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారు, మీ తాతరం కూడా కాదని నేను చెప్తా ఉన్నాను. ఇది జన సైనికులు, టీడీపీ, బీజేపీ, ఎన్డీఏ కూటమి, దీన్ని తట్టుకోవటం మీ వల్ల కాదు.
రాబోయే ఎలక్షన్స్ లో మీరు ఎన్ని పన్నాగాలు పన్నినా మీ పరిస్థితి మీ పరిస్థితి జెండా పట్టేవాడు, మనస్ఫూర్తిగా జెండా పట్టేవాడు ఎవడో లేడు. మొన్న నామినేషన్లో మొన్న నామినేషన్లో అది క్లియర్గా నియోజకవర్గ వర్గ ప్రజలకే కాకుండా ఈ జిల్లా అంతా, ఈ రాష్ట్రం అంతా తెలిసింది ఈ పార్టీ, ఈ ఎన్డీఏ కూటమి రామచంద్రపురంలో ఎంత బలంగా ఉందని. కొంతమంది అంటారు అమలాపురం నుంచి వచ్చేసారంట నలభై వేలు ఇరవై ఐదు వేల మందిని. మరి వాళ్ళకి ఏ ఏ సాకు ఏ ఏ సాకు దొరక్క ఇలాంటి సాకులు అట్టుకుంటా ఉన్నారు. అమలాపురం నుంచి పంటి మీద దాటి వచ్చేసారంట. ఎన్ని పంటలు దాటితే వస్తారు? పాతిక వేల మంది. మరి వాళ్ళకి నామినేషన్ తర్వాత, అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఇంకా అటు పక్క వార్ వన్ సైడ్, అటు రాష్ట్రంలోని ఇటు రామచంద్రపురం నియోజకవర్గంలోని, అలాగే హరీష్ గారు విషయంలోని వార్ వన్ సైడ్. మన నూట యాభై.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.